ప్రధాని మోదీ దేశ సంపదను మొత్తాన్ని అదానికి అప్పచెపుతున్నారని deputy C M Bhatti Vikramarka hot comments చేశారు. దేశ సంపదను కాంగ్రెస్ నిర్మిస్తే మోదీ మాత్రం వాటిని అదానికి అమ్మేస్తున్నారని ఆరోపించారు. రాహుల్ గాంధీ అదానీపై ఎప్పటినుంచో పోరాడుతున్నారని, అయితే కొందరు కావాలనే ఆ విషయాన్ని డైవర్ట్ చేస్తున్నారని చెప్పారు. దేశంలోని పేదలకు న్యాయం జరగాలి అన్నదే రాహుల్ గాంధీ ఉద్దేశమని చెప్పుకొచ్చారు. రాహుల్ గాంధీ మాటలకు తాము కట్టుబడి ఉంటామన్నారు భట్టి.
భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారంలో ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి వనరుల్ని, సంపదని ప్రజలకు చెందకుండా కొద్దిమంది వాళ్ళకు సంబంధించిన క్రోనీ క్యాపిటలిస్ట్ లాంటి అదాని లాంటి వాళ్ళకి అప్పనంగా అప్పచెప్తున్నారు. అసలు ఈ దేశ సంపదని, ప్రభుత్వ రంగ సంస్థల్ని, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్మించిన ప్రభుత్వ రంగ సంస్థల్ని, వనరుల్ని అన్నింటినీ మీరు అమ్మారా లేదా? వాళ్ళకు అప్పచెప్తున్నారా లేదా? ఈ వనరులన్నీ పోర్టులతో సహా అప్పచెప్పారా లేదా? వాటి సమాధానం చెప్పండి. అవి చెప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో అంబానీ వచ్చి అంబానీ వస్తే అంబానీకి ఏమి అప్పచెప్పట్లే మేము. కానీ మా నాయకుడి ఆలోచనల్ని తూచా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా యావత్ మంత్రిమండలి మొత్తం ఒకటే ఆలోచన, రాష్ట్ర సంపద అంతా ప్రజలకే చెందాలి, ప్రజలకే ఉండాలి.